ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి రేపు ఇరవై ఐదో తారీఖు జూన్ నెల బుధవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ అమావాస్య మళ్ళీ మళ్ళీ రాదండి. ఎందుకంటే మీరు ఎక్కడున్నా, ఏ ఊరిలో ఉన్నా మీకున్నటువంటి శత్రువుల నుంచి కానీ, ధనప్రాప్తి కోసం కానీ, శాంతి కోసం చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈరోజు మీరు ఏ దీపాలు పెడితే మీకు విజయం కలుగుతుంది, ఏ దానాలు చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది, కోట్ల జన్మ పుణ్యం మీకు ఎప్పుడు దక్కబోతుంది అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే కుంభరాశి వారు కనుక ఈ వీడియో మీరు మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం చూసుకుంటే ఈరోజు అమావాస్య జ్యేష్ఠ మనం చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి ముఖ్యంగా అమావాస్య విశిష్టత ఏంటంటే పితృదేవతలకు తర్పణం లేదా పితృపూజలు చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి దోషాలు, ఉన్నటువంటి చెడు ఇబ్బందులు, చెడు సమస్యల నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుంది. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దీపాలు రెండు చోట్ల వెలిగించాలి. అవి ఎక్కడా? అలాగే ఈరోజు పూజా విధానం మీరు ప్రాతకాల కాలంలో స్నానం చేసి శుద్ధిగా ఉండాలి. అసలు ఆ సమయంలో మీరు ఏం చేస్తే మంచిది అనేది కూడా వివరంగా చూద్దాం. ముఖ్యంగా మీరైతే చూస్తే ఈరోజు తీర్థ జలాలతో లేదా నదీ తీరంలో లేకపోతే ఇంటి వద్దనే శుద్ధి చేసినటువంటి నీటి పందిరి వద్ద తర్పణం చేయాలి. కుశగడ్డి లేదా చేత్తో పట్టుకొని తర్పణ జలాలతో బ్రహ్మ పితాదేవతలకు, తండ్రి తాత ముత్తాతలకు జలతర్పణం చేయాలి. అలాగే మీరు జలతర్పణం చేసేటప్పుడు పుణ్యహవచనం మరియు గోపూజ కూడా చేయాలి. అలాగా గోముదానం సాధ్యమైతే చాలా ఉత్తమం. మీరు ఇదే రోజు కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ప్రాతకాలంలో మీరైతే కొద్దిగా విశేషమైనటువంటి ఈ యొక్క తర్పణం ఇవ్వడం వలన మీరు ఊహించని ఒక మంచి ఫలితాలు అయితే బాగుంటుంది. అది కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపలనే పితృపూజలకి పితృ తర్పణం చేసినట్లయితే మీకు మంచిది. అలాగే దానం కూడా ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల లోపలనే దానం మరియు పూజ చేయడం వల్ల కూడా మీకు బాగుంటుంది. అలాగే సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది గంటల లోపల దీపదానము మరియు గోపూజ కూడా చేయాలి. ముఖ్యంగా చూస్తే ఈరోజు మీరు జ్యేష్ఠ అమావాస్య నాడు, జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఎవరైతే మీరు పూజలు చేయలేకపోయారో, ఎవరైతే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఇవ్వలేకపోయారో ఈరోజు మీరు జ్యేష్ఠ అమావాస్య రోజు ఇక మళ్ళీ మళ్ళీ మీకు రాదండి. అప్పుడు చేయలేనివన్నీ కూడా మీరు ఈరోజు చేయొచ్చు. ముఖ్యంగా మీరు చూస్తే ఎంతో శక్తివంతంగా ఉంటుంది. చాలా ఆత్మవిశ్వాసంతో మీరు ధైర్యంతో అయితే ముందుకు వెళ్ళాలి. ఇక మనం చూసుకుంటే ముఖ్యంగా పూజా విధానం ఎలా ఉంటుందంటే అమావాస్య రోజు శుభ్రమైనటువంటి బట్టలు బట్టలు ధరించండి. అలాగే ఈరోజు మీరు ఏదైనా సరే పూజా సామాగ్రి కూడా దగ్గరగా ఉండాలి. నెయ్యి దీపం లేదా నువ్వుల నూనెతోటి, నువ్వులు, నల్ల నువ్వులు మరియు నల్ల బెల్లము లేదా పటిక, బియ్యం మరియు పసుపు, కుంకుమ, బెల్లం మరియు గోధుమ ప్రసాదం మీరు ఇవన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఈరోజు మనం కనుక చేసుకున్నట్లయితే ప్రత్యేకంగా మీరు ఇంట్లో ఏదైతే పూజ చేయాలనుకుంటున్నారో, దేంట్లో అయితే మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ముఖ్యంగా మీరు ఈరోజు అమావాస్య నాడు పితృకర్మలకు అత్యంత శ్రేష్టంగా భావించారు కనుక ఈరోజు మీరు తీర్థ జలాలతోటి చేయాలి. అలాగే ఈరోజు మీరైతే మాత్రం ఖచ్చితంగా అమావాస్య రోజున పితృపూజ చేయడం ద్వారా కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం వస్తుంది. గోదానం మరియు అన్నదానం వలన మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన తగ్గిపోతుంది. పితృతర్పణం వల్ల మీరు చేయడం వల్ల చాలా శుభకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఇంట్లో ఏంటంటే ఒక రెండు ప్రమిదలు తీసుకోవటమో లేదా ఇంట్లో ఉండేటువంటి దీపపు కుందీలలో మీరు శుభ్రంగా ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తితో చేసి అమ్మవారికి దీపదీప నైవేద్యం సమర్పించి ఆ యొక్క దీపపు కుందిలో ఒక లవంగమును మీరు వేయాలి. అలా వేయటం వలన మీకు మరింత విశేషంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఈరోజు సాయంకాలం సమయమున మీరు ఖచ్చితంగా అయితే మాత్రము ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు పూజ చేస్తే మీకు మరింత అద్భుతంగా మీకైతే నిలుస్తుంది. ఆ పూజ ఆ చెట్టు ఏమిటంటే మనకి చూస్తే మాత్రము ఖచ్చితంగా రావి చెట్టు. ఎందుకంటే ఆ రావి చెట్టు అనేది మనకి అత్యంతంగా ప్రీతిపాత్రకమైనది కాబట్టి రావి చెట్టుకి సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య రావి చెట్టు దగ్గరకు పసుపు కుంకుమ తీసుకొని పెట్టండి, బొట్టు పెట్టండి. ఏడు ప్రదక్షిణలు చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణకు ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని మీరు పలకండి. రావి చెట్టు కింద నెయ్యి దీపం పెట్టి నల్ల నువ్వులు మరియు బెల్లం మిశ్రమాన్ని నైవేద్యంగా పెట్టండి. పక్షులు కొంచెం అన్నం కూడా వదలండి. ఎందుకంటే రావి చెట్టుకు తూర్పు వైపున నిలబడి పూజ చేయడం చాలా శ్రేష్టం. అలా చేస్తేనే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈరోజు మీరు గనక పితృతర్పణం చేసే ముందు శివుడికి కూడా మీరు పూజ చేయడం వలన మీకు అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఉదయం స్నానం అనంతరం తర్పణం చేయండి. మీరు నదికి వెళ్ళి చేస్తే ఇంకా మంచిది. అలాగే తర్వాత శివలింగానికి పంచామృతాభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం, శివునికి బిల్వపత్రం మీరు సమర్పించడం వలన మీకు మరింత అత్యంత దాయకంగా ఉంటుంది. అలాగే తెల్ల నెయ్యి దీపం కూడా మీరు వెలిగించాలి.
ముఖ్యంగా కుంభరాశి వారికి జ్యేష్ఠ అమావాస్య రోజు ప్రత్యేకంగా చేయాల్సి వస్తుంది. రహస్య శత్రు నివారణకై, ఆర్థిక సంక్షోభానికి పరిష్కారానికై, ఇంటి సమస్యలు తొలగించుకునేందుకు ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు మీరు ఏదో ఖచ్చితంగా చేయాలి. అలాగే మీరు ఏదైనా కనుక దానము కనుక మీరు ఇవ్వాలి అని అనుకుంటే ఈరోజు మీరు ఖచ్చితంగా దానం కూడా చేయాలి. అలాగే ఇంట్లో కూడా దీప విధానం ఏంటంటే నెయ్యి దీపం పెట్టి నెయ్యి ప్లస్ ఒత్తి తూర్పు మొహాన పెట్టాలి. అలాగే నువ్వుల నూనె దీపం కూడా నల్ల నువ్వుల నూనె పెట్టి దక్షిణం దిశగా పెట్టాలి. గంధం దీపం కూడా పెట్టి సాంబ్రాణి మరియు గంధం పెట్టి మధ్య మధ్యలో లేదా దుర్భాగ్యంలో తొలగించాలి. శనిదో మీకు ఇలాంటి ఇబ్బందులు వస్తుంది. తూర్పు వైపున పెట్టడం వల్ల పితృశాంతి కలుగుతుంది. దక్షిణం పక్కన పెట్టడం వల్ల శనిదోష నివారణ కలుగుతుంది. అలాగే మీరు మనశ్శాంతి కోసం కూడా తలుపు దగ్గర కూడా పెట్టవచ్చు. దీపం పెట్టేటప్పుడు మాత్రం దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి జనార్దనం, దీపోమే హర హరతం పాపం సవ్య సద్వో దో జ్యోతి నమోస్తుతే అనే మంత్రాన్ని కూడా మీరు పఠించాలి. అలా పఠించడం వలన మీకు ఖచ్చితంగా అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అలాగే నల్ల బట్టలు శనిదోష నివారణకై, నల్ల నువ్వులు పితృదోష నివారణకై చేయాలి. అలాగే మీరైతే మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఇంటిలో కూడా మీరు అన్నదానం లేదా భిక్ష ఇవ్వడం కూడా మంచిది. పేదవారికి లేదా బ్రాహ్మణులకు అన్నదానం చేయండి. నిత్యావసర వస్తువులు, వస్త్రాలు, బట్టలు దానం చేయండి. నవగ్రహ శాంతి కోసం కూడా రాహుకేతు శని దోష నివారణ ఉన్నవారు కూడా ఈరోజు నవగ్రహ పూజ శాంతి జపాలు చేయవచ్చు. శని దోష నివారణకై శనిశ్వరుడు ఆలయం కూడా నైవేద్యం పెట్టడం, నూనె నూనె దానం చేయడం కూడా చాలా మంచిది. ఈరోజు అమావాస్య రోజున హనుమాన్ చాలీసా మీరు ఖచ్చితంగా పఠించడం వలన మూడు సార్లు నరదృష్టి మీకు తొలగిపోతుంది. అలాగే శివుడు పూజ, శివాభిషేకం చేయడం వలన కూడా మీకు పాప పరిహారం, శాంతి కలుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే తులసి దీపం, తులసి సమీపంలో కూడా దీపం వెలిగించండి. సాయంత్రం తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. పాప పరిరక్షణ కోసమై దీపదానం, అలాగే దీపారాధన చేయడం కూడా చాలా మంచిది. అలా చేస్తే మీకు మరింతగా ఉంటుంది. కుదిరితే పశువులకి, గోమాతలు కూడా దానం చేయండి. తూర్పు చూసేలాగా మేత పెట్టండి. గోశాలలో డబ్బు లేదా మేత దానం చేయడం వల్ల కూడా మీకు మరింత పుణ్యం కూడా దక్కుతుంది. ఇక ప్రత్యేకమైన సూచనలు ఏంటంటే అమావాస్య రోజున సాధ్యమైనంత వరకు మాంసం, మద్యపానం, అసత్య భాషణ, దుర్వినియోగం వంటివి వర్ణించరాదు. పవిత్ర ఆచరణ, శుభకల్పంతో దానం చేయండి. మీకు పూజలు చేయండి. మీకు మరింత అత్యధికంగా నిలబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా కనుక కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఉన్నట్లయితే పక్షులు కూడా కొంచెం తినుబండారాలు ఇవ్వండి. అలాగే కొంత నువ్వులు మరియు కొంచెం బెల్లం కలిపినటువంటి లడ్డూ ప్రసాదాలు కూడా మీరు ఆ యొక్క రావి చెట్టు చుట్టూరు కూడా వేయటం వలన ఆ యొక్క పక్షులు కూడా మీకు ఖచ్చితంగా తిని, చీమలు కూడా తిని మీకు లక్ష్మీ కటాక్షాన్ని అందజేస్తాయి. ఇలాగా ఈ వీడియో మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.